ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా.
స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గాన.
ప్రేమ యేసయ్యా ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది. ప్రేమ యేసయ్యా ప్రేమ, ప్రేమ యేసయ్యా ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ.
స్తోత్రమయ్యా. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకు ఘనత, తండ్రి నీకు ప్రభావం చెల్లిస్తున్నాము నాయన. అయ్యా అత్యంత కృప కలిగిన దేవుడివి, మహోన్నతుడివి, రక్షకుడివి, సర్వశక్తిమంతుడివి, చూచుచున్న దేవుడివి నాయన, నీకే వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు. నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా.
నా
కుటుంబంతో ఉండాలి ప్రభా. అయ్యా నా దేవా జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా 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 ప్రభా, నీ బిడ్డగా
అయ్యా అయ్యా దానికి దైవజనులు ఇచ్చిన దేవా నీ స్తుతులు అయ్యా, శ్రేష్టమైన మందిరాన్ని ఇచ్చిన దేవా నీ
నోరు తెరిచి అడగాలి దేవుణ్ణైనా సరే, అయ్యా నా స్థితి నీకు తెలుసు, నా ఆర్థిక స్థితి, నా ఆరోగ్య స్థితి
అయ్యా నా జ్ఞాపకం కడుగయ్యా ప్రభ, కడుగయ్యా ప్రభ, నాలో
అడగండి, ప్రార్థన చేయండి. నోరు తెరిచి.
దోషాలను కొట్టివేయి ప్రభ, నీ కల్వరి రక్తం పెట్టి కడుగు కడుగు కడుగయ్యా.
మహోన్నతుడైన దేవా, నన్ను జ్ఞాపకము తెలియక చేశాము, అజ్ఞానంతో చేశాము, అహంకారంతో చేశాము, ఏం చేసాం, ఈ విషయంలో అన్యాయం చేసాం, ఈ విషయంలో అక్రమం చేసాం, ఇగో ఈ విషయంలో వద్దయ్యా, కొట్టివేనైనా ఈ సిలువ రక్తంలో మా పాప శాప దోషాలు మా మీద రావద్దు నాయన, మా తల్లిదండ్రుల దోషాలు మా మీద వద్దు ప్రభా, మా దోషాలు మా బిడ్డల మీద వద్దు నాయన. జ్ఞాపకం చేసుకో తండ్రి, క్షమించు నీ రక్తయ్యా, నీ వలే మారిపోవాలి, నీలా ప్రేమించేవారిగా, క్షమించేవారిగా, సహించేవారిగా మేము ఉండాలి తండ్రి.
అయ్యా నీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకోండి ఒక్క నిమిషం అందరూ కూడా.
ప్రభా నీకే వందనాలయ్యా, స్తుతులు స్తుతులు స్తోత్రములు అయ్యా. అయ్యా నేను నా ఇంటి వారు నిన్ను సేవించాలి ప్రభా. అయ్యా నిన్ను స్తుతించాలి ప్రభా. నీకే స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
యోహాను పత్మాసులో ప్రియమైన యేసుని స్వరూపము ప్రియమార చూచి బహుధన్యుడాయే, ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రియమార చూచి బహుధ అట్లే చదవా సమర్పణ చేయు ప్రభువునకు నీ దేహము ధనము సమయమును సమయము దేవుని ఆలయము నీ దేవుడు మలచిన మందిరము.